ఏమండోయ్, వేసవి కాలంలో వేడి గాలుల బారి నుంచి కాపాడుకోవడానికి 100కి 90% మంది ఏసీ వాడుతూ ఉంటారండి. ఏసీ గురించి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే శీతాకాలంలో చలిగాలుల బారి నుంచి కాపాడుకోవడానికి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. ఇది roomheater అన్నమాట. మనం బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుని చలిగాలుల బారి నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చండి. ముఖ్యంగా ఇంటి చుట్టూ మొక్కలు ఎక్కువగా ఉన్న ఇళ్లల్లోనూ, ఇంకా తడి చెమ్మ ఉన్న ఇళ్లల్లోనూ, ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉన్న ఇళ్లల్లోనూ చలిగాలులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా సైనస్, ఆర్థరైటిస్, అలర్జీ, ఆస్తమా ఇలాంటివి ఉన్న వాళ్ళకి ఈ చలిగాలులు అస్సలు పడవండి. ఇంకా అనారోగ్యాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా శీతాకాలంలో జలుబు, ముక్కు దిబ్బడ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ముఖం మించి దుప్పటి కప్పుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. అది చాలా మందికి ఇష్టం ఉండదు కూడా. అలాంటి వాళ్ళందరికీ కూడా చలిగాలుల బారి నుంచి కాపాడుకోవడానికి ఇది ఒక మంచి బెస్ట్ ఆప్షన్ అండి. ఇది roomheater అనమాట. ఈరోజు ఈ వీడియోలో దీన్ని ఏ విధంగా వాడాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చెప్పేస్తాను.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు నేను ఒక న్యూస్ చదివానండి. అదేంటంటే ఈ చలిగాలుల వల్ల బెల్స్ పాల్సీ ముప్పు పెరుగుతుందంటండి. అంటే అర్థం ఏంటంటే ముఖ పక్షవాతం కేసులు పెరుగుతున్నాయి అని అర్థం అనమాట. అంటే దీని లక్షణాలు ఏంటంటే మూతి వంకరపోవడం, ఇంకా నోటి నుంచి నీరు కారడం, తినాలన్నా తాగాలన్నా ఇబ్బంది అవ్వడం, ఇవన్నీ కూడా కనిపిస్తాయంట. సాధారణంగా శీతాకాలం ఇలాంటి పక్షవాతం అనేవి వస్తూ ఉంటాయండి. ఈ సంవత్సరం విపరీతమైన చలి ఉంది కాబట్టి ఈ అనారోగ్యాల బారిన ఎక్కువ శాతం మంది పడుతున్నారు అని చెప్తున్నారండి డాక్టర్స్. దీని నివారణ మార్గం ఏంటంటే శీతల గాలుల నుంచి మనల్ని మనం రక్షించుకోవడమే అని వైద్యులు చెప్తున్నారండి. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో చలిగాలులు చాలా తీవ్రమయ్యాయి. రాత్రిపూట మాత్రమే కాదండి, పగలు కూడా వాతావరణం చాలా చల్లగా ఉంటుందన్నమాట. ఈ కారణంగా మన ఇంట్లో కానీ, ఆఫీస్లో కానీ, స్కూల్లో కానీ ఎక్కడైనా సరే ఫ్యాన్ వేయాలంటేనే అందరూ భయపడిపోతున్నారు. అంత విపరీతమైనటువంటి చలి ప్రజల్ని తీవ్రంగా వణికిస్తోందనమాట. ఈ చలి కారణంగా వాతావరణంలో ఉష్ణోగ్రతలు పగలు 20 డిగ్రీల సెల్సియస్కి, రాత్రి 13 డిగ్రీల సెల్సియస్కి పడిపోతున్నాయండి. ఇంకా చాలామంది ఉద్యోగరీత్యా, చదువుకునే రీత్యా బయటికి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా వాకింగ్కి వెళ్ళాలన్నా సరే ఈ చలిగాలి అనేది ఇబ్బంది పెడుతుందన్నమాట. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు స్వెటర్ వేసుకోవడం, చెవుల్లోకి చలిగాలి వెళ్లకుండా చూసుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి. అదే విధంగా ఇంట్లో కూడా తప్పనిసరిగా చలిగాలుల బారి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలన్నమాట. ఎందుకంటే అవసరానికి మించి మన శరీరానికి చల్లటి గాలి తగిలినా, ఇంకా చెవుల్లోంచి చల్లటి గాలి లోపలికి పోయినా ముఖ పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని వైద్యులు హెచ్చరిస్తూ ఉన్నారండి. ప్రతిరోజు హాస్పిటల్స్కి 6 నుంచి 8 మంది వరకు మరి ఈ కేసులు వస్తున్నాయట.
వాతావరణంలో అనేక రకాల వైరస్లు ఉంటాయని మనందరికీ తెలిసిన విషయమేనండి. మరి ఈ చలికాలంలో మనం ఇంట్లో కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ సరి అయినటువంటి జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే ఆ వైరస్లు మనిషి మీద దాడి చేసే అవకాశాలు ఉంటాయంట. అంటే మనుషుల యొక్క నరాల మీద దాడి చేసే అవకాశాలు ఉంటాయంటండి. తద్వారా సైనస్ కానీ, ఆర్థరైటిస్ కానీ, ఇంకా అలర్జీ కానీ, ఇంకా ముఖ పక్షవాతాలు కానీ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయండి. అందుకే బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా స్వెటర్ ధరించడం, చెవుల్ని కప్పుకునే విధంగా జాగ్రత్తలు తీసుకోవడం, చేతులకి గ్లౌజెస్, కాళ్ళకి సాక్సులు వేసుకోవడం మొదలైన జాగ్రత్తలు తీసుకోవాలండి. అదేవిధంగా ఇంటి చుట్టూ చాలా ఎక్కువగా మొక్కలు ఉన్నవాళ్ళు, తడి తేమ ఉన్నవాళ్ళు, ఇంకా చుట్టూ ఓపెన్ ప్లేస్ బాగా ఉండి ఈదురుగాలి బాగా వస్తుంది, మా ఇంట్లో చాలా చల్లగా ఉంటుంది అనుకునే వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలండి. మా ఇంటి చుట్టూ కూడా విపరీతమైనటువంటి మొక్కలు ఉంటాయి కాబట్టి చాలా చల్లగా ఉంటుందండి. అందుకే మా ఇంట్లో కూడా చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఈ roomheater అనేది మేము తీసుకున్నాం అన్నమాట. ఈ చలికాలంలో ప్రతి ఒక్కరికి ఈ roomheater అనేది అవసరం అండి. ఏమండోయ్, ఇదేనండి roomheater unboxing చేశాను. చూసారు కదా, చాలా చిన్నగా ఉంది చూడండి. ఇది ఆర్పెట్ కంపెనీకి సంబంధించింది అనమాట. దీని బాడీ అంతా కూడా ప్లాస్టిక్తో తయారు చేయబడి ఉందండి. ఇది చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి. ఈ రెండు సెట్టింగ్ నాబ్స్ ఉంటాయి అన్నమాట. అందులో ఒకటి హీటింగ్ సెట్టింగ్ కమ్ ఫ్యాన్ అండి. అంటే ఆ నాబ్ని మనం 1లో పెట్టుకుంటే కనుక 1 కిలోవాట్ హీట్ అనేది వస్తుందన్నమాట. 2లో పెట్టుకుంటే 2 కిలోవాట్ హీట్ వస్తుందండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇంకా కాపర్ హీటింగ్ ఎలిమెంట్ కూడా దీంట్లో ఉంటుందన్నమాట. దీన్ని ఎలా వాడాలి నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి, ఎలా ఆన్ చేయాలో. ఇప్పుడు 0 మీద ఉంది కదా, 0 మీద ఉంటే అది పనిచేయదన్నమాట. దాన్ని పక్కకి ఫ్యాన్ మీదకి మార్చామనుకోండి, ఫ్యాన్ సింబల్ ఉంది కదా, దాని మీదకి మారిస్తే కనుక మనకి చల్లటి గాలి వస్తుందన్నమాట. వేడి గాలి మాకు అవసరం లేదు, చల్లటి గాలి చాలు అంటే మనం ఒక ఫ్యాన్ లాగా దీన్ని ఉపయోగించుకోవచ్చండి. అక్కడ ఫ్యాన్ సింబల్ కనపడుతుంది కదా, దాని మీద పెట్టుకుంటే కనుక చల్లటి గాలి అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మేము 1 మీదకి మారుస్తున్నాం కదా, ఈ విధంగా 1 మీదకి మారిస్తే కనుక 1 కిలోవాట్ హీటింగ్ అనేది వస్తుందండి. అంటే వేడి గాలి స్టార్ట్ అవుతుందన్నమాట. దీన్ని మనం 2 మీదకి మారిస్తే కనుక 2 కిలోవాట్స్ హీట్ అనేది వస్తుందండి. ఈ విధంగా వేడి గాలిని మనం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అనమాట. మనకి ఎంత వేడి అవసరం అనే దాన్ని బట్టి మనం ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది హీటింగ్ సెట్టింగ్ నాబ్ అనమాట. దీన్ని మనం లోలో కావాలంటే లోలో పెట్టుకోవచ్చు, హైలో కావాలంటే హైలో పెట్టుకోవచ్చు అండి. మనం దీన్ని స్టార్ట్ చేసినప్పుడు హైలో పెట్టుకోవాలన్నమాట. హైలో పెట్టుకుంటే ఎక్కువ వేడి అనేది వస్తుందన్నమాట. కాసేపు అయిన తర్వాత ఆ వేడి గాలి రూమ్ అంతా వ్యాపించి మరి వేడి అయిన తర్వాత మనం ఈ విధంగా లోలో పెట్టుకుంటూ వెళ్ళాలండి. అలా రూమ్ అంతా మనకు సరిపడా వేడి వచ్చిన తర్వాత దాన్ని మనకు అవసరమైనంత మేరకు సెట్ చేసి అలా ఉంచేసుకోవచ్చు. ఈ విధంగా మనం రాత్రి అంతా దీన్ని ఉపయోగించుకోవచ్చండి. అయితే చాలామంది భయపడతారు ఏంటంటే, మరి ఈ విధంగా వేడిగాలి వస్తూనే ఉంటుంది కదా, అలా వేడిగాలి వచ్చినప్పుడు మరి అది మంచిది కాదేమో కదా, ఏమన్నా అవుతుందేమో అని అనుకుంటారండి. ఆ భయం మనకు అవసరం లేదు. ఎందుకంటే దీంట్లో థర్మోస్టాట్ ఉంటుందన్నమాట. అంటే ఈ టెంపరేచరు ఒక స్టేజ్కి రాగానే దాని అంతటా అదే ఆటో స్టాప్ అయిపోతుందండి. వేడిగాలి అనేది ఆగిపోతుంది. మళ్ళీ కాసేపు అయిన తర్వాత దాని అంతటా అదే స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే ఈ హీటర్లో ఒక సిరామిక్ ప్లేట్ ఉంటుందండి. ఇంకా ఈ హీటర్ వెనకాల ఒక ఫ్యాన్ కూడా ఉంటుందన్నమాట. అయితే ఆ ఫ్యాన్ గాలి ఈ సిరామిక్ ప్లేట్ మీదకి రావడం వల్ల మనకి వేడి గాలి అనేది రూమ్లోకి వస్తుందన్నమాట. ఇంకా ఈ roomheater గురించి ఉన్న అపోహలు ఏంటంటే, దీన్ని కంటిన్యూస్గా వాడడం వల్ల రాత్రిపూట ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి అని భయపడతారండి. కానీ ఇది ఒక అపోహ మాత్రమే. మనం రూమ్ హీటర్ని ఉపయోగించేటప్పుడు పూర్తిగా మొత్తం తలుపులు కిటికీలు అన్నీ బంధించేసుకుని ఆ రూమ్లో అలా పెట్టుకుంటే అది మంచిది కాదండి. ఒక విండో కానీ కొంచెం ఒక డోర్ కానీ కొద్దిగా ఓపెన్ చేసి పెట్టుకుంటే అటు ఇటు గాలి ప్రసరణ అనేది చక్కగా ఉంటుందన్నమాట. అలాగే కొంతమంది ఏమనుకుంటారంటే ఈ రూమ్ హీటర్స్ వాడడం వల్ల డ్రై స్కిన్ వస్తుంది అని అనుకుంటారండి. ఇది కొంతవరకు నిజమేనంటండి. ఎందుకంటే వేడి గాలి మన శరీరానికి తగలకుండా మనం జాగ్రత్త తీసుకోవాలన్నమాట. అంటే డైరెక్ట్గా ఈ వేడి గాలి మన బాడీకి తగలకుండా మనం చూసుకోవాలండి. అందుకే మనకంటే మన బాడీ కంటే హైట్లో కానీ కొంచెం తక్కువలో కానీ దీన్ని సెట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా ఒక చిన్న జాగ్రత్త ద్వారా మన రూమ్లో మాయిశ్చర్ ఉండేలా చూసుకోవచ్చు అంటండి. అదేంటంటే ఈ రూమ్ హీటర్కి ఎదురుగా ఒక బౌల్లో వాటర్ పోసి అలా ఉంచినట్లయితే మన రూమ్లో మాయిశ్చర్ అంటే ఆ తేమ అనేది అలా ఉంటుంది. దాని ద్వారా డ్రై స్కిన్ ప్రాబ్లం అనేది ఉండదంటండి. కాబట్టి మనం roomheater on చేసినప్పుడు హైలో పెట్టుకుని రూమ్ అంతా కూడా చక్కగా వేడెక్కిన తర్వాత దాన్ని మనం మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. నైట్ అంతా కూడా మనకి ఏ ఇబ్బంది లేకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా శీతాకాలం ఆ 2-3 నెలలు మనం జాగ్రత్తగా వాడుకుని తర్వాత దీన్ని తీసేసి మనం జాగ్రత్త పెట్టుకోవచ్చండి. మళ్ళీ శీతాకాలం వచ్చినప్పుడు దీన్ని మనం వాడుకోవచ్చు అనమాట. లేదంటే ఫ్యాన్గా కావాలంటే ఫ్యాన్గా వాడుకోవచ్చు. ఇంకా మనం ఏదైనా ఊరు వెళ్తున్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా దీన్ని క్యారీ చేయడం కూడా చాలా ఈజీ అండి. శీతాకాలం ఇది అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
ఇది ఓన్లీ ఫ్యాన్.
ఇది ఫ్యాన్ మాత్రమే వస్తుందన్నమాట, వేడిగాలి రాదు.
చల్లటి గాలి ఫ్యాన్గా ఉపయోగించుకోవచ్చు.
మనకి ఫ్యాన్ కావాలంటే ఫ్యాన్ లాగా వాడుకోవచ్చు.
1000 వాట్స్, 1000 వాట్స్ ఒకటి మీద పెడితే 1000 వాట్స్.
ఇది లో టెంపరేచర్.
ఇది 2000 వాట్స్.
ఇది 2000 వాట్స్.
ఓకే.
ఇది హై టెంపరేచర్. ఇది హై టెంపరేచర్లో పెట్టి స్టార్ట్ చేసుకోవాలి. కొద్దిగా హైలో ఉంది.
ఇప్పుడు హైలో ఉంది కదా, రూమ్ అంతా వేడైన తర్వాత
రూము ముందు హైలో పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత అవసరాన్ని బట్టి మనం తగ్గించుకోవచ్చు. ఇలా తగ్గించుకోవచ్చు.
మనకు అవసరమైన టెంపరేచర్లో రోజు ఉంచుకోవచ్చు. ఓకే. చూసారు కదండి roomheater ఎలా పనిచేస్తుంది అనేది. ముఖ్యంగా చిన్నపిల్లలు, ఇంకా వృద్ధులు, ఇంకా ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ రూమ్ హీటర్ని ఉపయోగించుకుంటే మంచిదండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.